హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే అలసందకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ అలసంద కాయలతో కర్రీ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేయడం కోసం అయితే నేను అలసంద కాయల్ని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇది ఒక పావు కేజీ వరకు ఉంటుందండి. ఈ కాయల్ని ఈ సైజు వచ్చేంత వరకు చిన్న చిన్న ముక్కలుగా నేనైతే కట్ చేసి తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. కుక్కర్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని ఉల్లిపాయలంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలంతా మంచిగా వేగింది కదా. ఇందులో కొద్దిగా కరివేపాకు, 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చి వాసన పోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న అలసంద కాయల్ని ఇందులో వేసుకొని ఆయిల్లోనే ఒక 3 నుండి 4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాయలంతా మంచిగా ఫ్రై అయ్యి ఇందులో నుండి వాటర్ కూడా రిలీజ్ అవుతుంది కదా. ఒక నిమిషం పాటు వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు కారం, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. మరో 2 నిమిషాల పాటు ఆయిల్లోనే ఈ మసాలాలంతా కాయలకి పట్టే విధంగా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలో ఉండే ఘాటంతా వెళ్ళేంత వరకు ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా కట్ చేసి వేసుకొని టమాటా అంతా మగ్గేంత వరకు వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటాల నుండి వాటర్ అంతా రిలీజ్ అయ్యి మెత్తగా మగ్గేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇందులో 1 స్పూన్ వరకు శనగపిండిని అయితే వేసుకుంటున్నానండి. శనగపిండి వేయడం వల్ల మనకి గ్రేవీ థిక్గా వస్తుంది కాబట్టి శనగపిండి వేసుకొని వీటిని కూడా ఆయిల్లోనే 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. శనగపిండి ఆయిల్లో మంచిగా ఫ్రై చేయడం వల్ల ఇందులో ఉండే పచ్చి వాసన అంతా పోయి మనకి గ్రేవీ థిక్గా వస్తుంది కాబట్టి ఒక 2 నిమిషాలు ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ వరకు వాటర్ పోస్తున్నానండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే 1 కప్ వరకు మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుంది హాఫ్ కప్. ఇందులోకి అంతా బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకున్న తర్వాత మూత పెట్టి 2 విజిల్ వచ్చేంత వరకు వీటిని అయితే ఉడికించుకోవాలి. ప్రెజర్ అంతా వెళ్ళిన తర్వాత మూత తీస్తున్నానండి. చూడండి, కాయ అంతా మంచిగా ఉడికి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయింది కదా. అంతే అండి, మన అలసంద కాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ అలసందకాయ పులుసు. వేడి వేడి రైస్లో కానీ చపాతీస్లో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.